ఇప్పటికీ ఎవరైనా కంప్లైంట్స్ చేస్తున్నారు మేడం, నాగ శౌర్య గారికి అలా త్వరగా పెళ్లి చేస్తారని?
చాలా చాలా అమ్మా. ఇక్కడ నాకు ఇప్పుడు డైరెక్ట్ కాంటాక్ట్ వచ్చింది కదా, సో మన కిచెన్ దగ్గరికి వచ్చిన వాళ్ళు పేరెంట్స్ కూడా కొంతమంది చెప్తుంటారు చాలా ఇష్టం చాలా ఇష్టం అని అట్లాగా. కానీ అంత హెల్దీగా అంత బాగుంది.
కాకపోతే మీరు ఒక ఒక విధంగా మాట్లాడుకుంటే సేఫ్ అయ్యే కొంచెం సేఫ్ అన్నమాట. ఇప్పుడు ఒకవేళ మ్యారేజ్ అవ్వకపోయి ఉంటే అమ్మాయిలందరూ వచ్చి అత్తమ్మ అత్తమ్మ అని పిలుస్తూ చుట్టూ తిరిగేవారు.
అలా ఏం లేదులే కానమ్మా. కాకపోతే మాత్రం ఇక్కడ మా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈవెన్ ఫ్యామిలీ లేడీస్ కూడా ఏంటంటే హస్బెండ్స్ చెప్తూ ఉంటారనమాట. అంటే రీసెంట్ గా మ్యారేజ్ అయిన వాళ్ళు వీళ్ళు కూడా వచ్చి బాగా ఇష్టం అండి మా వైఫ్ కి తనంటే చాలా ఇదని చెప్పి చెప్తూ ఉంటారు అనమాట.
యా, మీ మీ పోలికే ఎక్కువ అనుకుంటే కదా మేడం, ఆ నోస్ అది అండ్ సంథింగ్
అందరూ అంటారమ్మా, అది ప్రింట్ అంటుంటారా.
షార్ప్ నోస్ ఉంటది.
అవునవును.
యా, అంటే మేము ఊహలు గుసగుసలాడే సినిమా నుంచి ని- నాకు కూడా చాలా ఇష్టం మేడం ఆయన అంటే. జనరల్ గా అంటే ఇప్పుడు కొంతమంది హీరోస్ హ్యాండ్సమ్ గా ఉంటారు, కొంతమంది టాలెంట్ తో ప్రూవ్ చేసుకుని పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. But mix combination of both కదా ఆయన, మిక్స్చర్.
అవును, కానీ అన్నీ ఉన్నాయి కానీ ఇంకా కరెక్ట్ బ్రేక్ అయితే మాత్రం రావాలి, దానికోసమే వెయిటింగ్ అనమాట అమ్మా అది.